నేటి సమాజంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక అంశం మీదే మానసిక ఆందోళనకు గురవుతున్నారు అనేటువంటిది నిజం. ఈ మానసిక ఒత్తిడి నివారణకు శ్వాస మీద ధ్యాస ఒక్కటే సరైన మార్గం అంటున్నారు పండితులు. అవును, మంగళగిరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఈరోజు మధ్యాహ్నం జరిగినటువంటి బ్రహ్మశ్రీ పితామహ డాక్టర్ పత్రిజీ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూట తొమ్మిది సంవత్సరాల హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజ్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ప్రశాంతమైనటువంటి జీవితంతో ముందుకు సాగాలంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన అనేటువంటిది మన జీవితంలో ఒక భాగం కావాలని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో పిరమిడ్ ధ్యాన కేంద్రం ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, అదేవిధంగా వీరాంజనేయ పిరమిడ్ నిర్వాహకులు దీపాల సాంబశివరావు, దీపాల బుజ్జి, అదేవిధంగా పిరమిడ్ ధ్యాన కేంద్రం కన్వీనర్ జంజనం శివనాగరాజు, అదేవిధంగా కేశన సుబ్బారావు, వల్లభనేని వాణి, సౌభాగ్యం తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత తలాలకు వెళుతూ మరి పత్రిజీ ఆశయాలైనటువంటి ధ్యాన జగత్, శాకాహార జగత్, ఆత్మజ్ఞానులు, తత్వవేత్తలే ఈ భూమండలం అంతా పాలకులుగా ఉండాలని చెప్పేసి అందరికీ ఒక దిశానిర్దేశం చేసి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది పిరమిడ్ మాస్టర్లను తయారు చేశారు. మరి వారు దానిలో భాగంగానే పిఎంసి ఆధ్వర్యంలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఆధ్వర్యంలో జూలై పది నుంచి ఇరవై ఐదు వరకు పదిహేను రోజుల పాటు పత్రిజీ అమృతోత్సవాల పేరిట సంస్మరించుకుంటూ అమృతోత్సవాలు నిర్వహిస్తా ఉన్నాం. విజయ సారథి గారు కూడా వేదిక మీదకి రావాలండి. వట్టి చెరుకూరు సీనియర్.
ప్రతి సంవత్సరం అమృతోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ రోజు మన ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో సద్గురు సదానంద యోగి గారి ద్వారా కూడా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. వారు సద్గురు సదానంద యోగి గారు కూడా నూట తొమ్మిది సంవత్సరాలు వారి వారు హిమాలయాల్లో గొప్ప సాధన చేసి, అలాగే ఈ యొక్క భౌతికంగా ప్రాపంచికంగా ఎవరైతే సాధన చేస్తున్నారో వారికి కూడా సాధన అందించాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమానికి రావటం జరుగుతుందండి. మరి వారు ఈరోజు చక్కగా అద్భుతంగా వారి యొక్క ప్రసంగాన్ని ఇస్తాం జరుగుతుంది. అలానే మన గుంటూరు జిల్లా పిరమిడ్ సొసైటీ వ్యవస్థాపకులు వెలగపూడి లక్ష్మణరావు గారు రావటం, అలానే మనకి మానసరోవర ఆశ్రమంలో మన రామిరెడ్డి గారు కూడా రావటం, అట్లా మన చుట్టుపక్కల ఉన్న అంతా సొసైటీ మిత్రులందరూ కూడా రావటం జరిగిందండి.
ఈ అంశాలు ఏమి ఎజెండాలు ఎక్కువ ఏమి చర్చిస్తారండి ఈ మెడిటేషన్?
సార్ ఒకటే సార్, పత్రిజీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒకటే చెప్పారు సార్. ఏమిటయ్యా అంటే ఈ భూమి మీద అందరూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతోనే ఈ యొక్క పిరమిడ్ సొసైటీ అనేది నిర్వహించడం జరిగింది. అక్కడ నుండి కూడా మనకి ఈ కార్యక్రమాలన్నీ కూడా అలానే జరుగుతూ ఉన్నాయి. ఒకసారి గురువు గారిని స్మరించుకుందాం అనే కార్యక్రమంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకున్నాం సార్. మరి అద్భుతంగా జరుగుతుంది, జరిగింది.
ఒక గంట కింద స్థిరంగా కూర్చోలేరు.
మనకి.
వాళ్లకు మోక్షం అవసరమేనా? వాళ్లకు ఆత్మతత్వం తెలుసుకోవాల్సిందేనా? మరి వాళ్ళు ఎందుకు వంచితులు కావాలా అనుకొని ఆశ్రమ్ మాస్టర్స్ ఆలోచించి ఒక సులభమైన విధానాన్ని పత్రిక ద్వారా మనకు అందించారు. కానీ ఆ చెప్పిన దాంట్లోనే అష్టాంగ యోగ రహస్యాలు అన్నీ ఆ మహానుభావుడు దాంట్లో దాచిపెట్టి పెట్టాడు. మనకందరికీ బాగా తెలిసిన యోగం అష్టాంగ యోగం. ఎనిమిది అంగాలుగా ఉంటుంది. అది నేర్చుకోవాలంటే ముందు యమ నియమాలు పాటించాలి. బాహ్యేంద్రియ అంతరేంద్రియ కర్మ నిగ్రహం, ఆ తర్వాత ఆసనాలు ప్రాణాయామం నాలుగు, ఆ తర్వాత ప్రత్యాహారం. మిగతా అన్ని విషయాలను పక్కకు వదిలేసి ధారణ అని ఒక్కదాన్ని గట్టిగా పట్టుకొని కూర్చుంటే ధ్యానము అనే ఏడవ లేపు మిగులుతుంది. ఆ ధ్యానంలో తల్లీనమైనప్పుడు సమాధి స్థితి అనేది కలుగుతుంది. సమాధి అంటే సచ్చినాక కట్టే గోరీ కాదు, సమ ఆది, ఆదితో సమం కావడము అనేది.